ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
బీటీపీ ప్రాజెక్ట్ పూర్తి చేసి అన్ని చెరువులకు నీళ్లిస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో తెలియజేశారు అమిలినేని సురేంద్రబాబు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యే సురేంద్రబాబుకు టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూలవర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వెంటనే రోడ్లు నిర్మించే బాధ్యత మేము తీసుకుంటామంటూ ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో సురేంద్రబాబు హామీ ఇచ్చారు. మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికాను గెలిపించాలని ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు సురేంద్రబాబు.
దయచేసి ఈ పక్కన ఉన్న వాళ్ళు కూడా మీరంతా కూడా సైకిల్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటును వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తూ ఇప్పుడు గ్రామ కమిటీ అధ్యక్షుడు అంజీ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఖచ్చితంగా మీ రోడ్లన్నీ కూడా బాగుపడతాయి. మూడు సంవత్సరాల్లో మొత్తం మన మండలంలో ఉన్న రోడ్లన్నీ కూడా వేసి ఏర్పాటు చేస్తాను. అలాగే బైవాన్ తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేసి మన చెరువులు నీళ్ళు వచ్చేట్టు చేసి మన చెరువుల నుంచి కూడా మీ బోర్లన్నీ రీఛార్జ్ ఏర్పాటు కూడా చేస్తాను. నేను ఏదైతే చెప్తున్నానో అవి మాత్రమే చెప్తాను, చేసేటివి ఏదన్నా అవే చేస్తాను. ఎందుకంటే ఊరికే ఏదో వచ్చిపోయేటట్టు లేను. నా పాంప్లెట్ లో కూడా నేనేం చేస్తున్నానని పూర్తిగా వివరాలతో సహా ప్రింట్ చేస్తున్నాను, ప్రింట్ చేసి మీకు ఇచ్చాను. నేనేం చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారనేది క్లియర్ గా ఇచ్చాను. నేను ఏమైతే నా పాంప్లెట్ లో ఇచ్చానో అవన్నీ కూడా ఎంత కష్టమైనా ఎంత ఎంత ఏమైనా కూడా ఆ నిధులు తీసుకొచ్చి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నూటికి రెండు వందల శాతం మాట ఇచ్చిన తర్వాత అది తప్పే ప్రసక్తే లేదు, చేసి నెరవేరుస్తా. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, మే పదమూడవ తారీఖు చాలా మనకి ఇంపార్టెంట్ అయిన రోజు, చాలా ముఖ్యమైన రోజు. ఆ రోజు మనందరం కూడా ఇలాంటి ఎండలో ఇబ్బంది పడ్డం కన్నా ఉదయం ఆరున్నర గంటలకే వెళ్ళి మన పిల్లలు వాళ్ళు ఎవరైతే ఓటు హక్కుందో పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ క్యూలో నిలబడి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నేను అమిలినేని సురేంద్రబాబు అసెంబ్లీకి పోటీ చేస్తున్నా, అలాగే పార్లమెంటుకి అంబికా లక్ష్మణ బోయ అంబికా లక్ష్మణ పోటీ చేస్తున్నారు.
మీ రెండు ఓట్లు కూడా ఈ రెండు ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వేసి వేయించి గెలిపించాల్సిన ప్రార్థన. ఇంకా చాలా మాట్లాడాలనుంది. ఇంత తీవ్రమైన ఎండలో నిజంగా అంటే మీరే కాదు అందరిని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. మీకు అన్ని వివరంగా పాంప్లెట్లు చెప్పాను, అవన్నీ కూడా చేసి నిరూపిస్తాను. ఏదైతే ఉందో నీతి నిజాయితీగా పరిపాలన చేస్తా, అవినీతి జోలికి పోను. అవినీతి చేసిన వాళ్ళని కూడా మీరు ఆల్రెడీ తరిమి కొట్టేశారు. కాబట్టి ప్రజలారా ఒకటే చెప్తున్నా, ఏదే మనం బాగుపరుచుకోవాలి, మీ రోడ్లు బాగుపరుచుకోవాలి, మీరు బాగుండాలి అంతే తప్ప మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతకాని ఓట్లేసి అది అటు ఇటు కాకోకుండా అప్పుడే ఒకసారి మంత్రి గారు ఇక్కడ పనిచేసిపోయారు. ఆ మంత్రి గారు పనిచేసిపోయిన తర్వాతనే మీకు ఇన్ని ఇన్ని సమస్యలు వచ్చినాయి. ఇంకా ఈ మధ్య కొత్త కాలంలో కొత్త వ్యక్తి ఇంకో పార్టీలోకి చేరిపోయాడు. ఆ వ్యక్తి రకరకాలుగా చెప్పుకుంటూ రకరకాలుగా అది లైన్, ఆ లైన్, ఈ లైన్ అనే మొదలుకున్న లైనే పోయింది. ఆ లైన్ పోయి ఇప్పుడు ఆ లైన్ లో పోయినాడు. ఆ లైన్ కూడా చెడిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఏదేమైనా కూడా మన రాబోయే కాలంలో మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జూన్ మూడు నాలుగు తారీఖులో లేదా నాలుగైదు తారీఖులో ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఖచ్చితంగా మనం మనం మీరు కూడా నన్ను అసెంబ్లీకి పంపిస్తున్నారు, పంపించి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మీరే చెప్తున్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన అంబికా లక్ష్యాన్ని కూడా పార్లమెంట్ పంపించాల్సిందిగా కోరుకుంటూ ఇంతతో విరమణ చేస్తున్నాను. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.